హాయ్ అండి, నమస్తే. Welcome to Bunnu and me. So ఇవాల్టి వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎందుకంటే ఒక మంచి బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వచ్చేసాను. సో ఎందుకు అంత ఇంట్రెస్టింగ్గా చెప్తున్నాను అంటే, చాలా తక్కువ పెట్టుబడితో నెల నెల దగ్గర దగ్గరగా 5 లక్షల income వస్తుంది అంటే ఎవరికి ఇంట్రెస్ట్ ఉండదు చెప్పండి. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకొకటి ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఈ బిజినెస్ గురించి చాలా మందికైతే ఇప్పటికీ తెలీదు. సో కాబట్టి మీరు స్టార్ట్ చేయాలనుకుంటే this is a correct time అనమాట. సో అందరికీ తెలిసిన తర్వాత అంటే కాంపిటీషన్ ఎక్కువైపోతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ రోజుల్లో అండి, మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్తే schools, hospitals, offices, restaurants, what not, ఎక్కడికి వెళ్ళినా కూడా ఫస్ట్ థింగ్ మనకు కనిపించేది ఏంటి? ఎవరన్నా ఒక వర్కర్ ఇలా మాప్ స్టిక్ పట్టుకుని క్లీన్ చేస్తూ కనిపిస్తారు. దాని అర్థం ఏంటండి? క్లీనింగ్ అనేది everyday లైఫ్లో భాగం అయిపోయింది మనకి. సో ఖచ్చితంగా క్లీనింగ్ అనేది లేకుండా ఏ ఆఫీస్ ఉండదు, ఏ రెస్టారెంట్ ఉండదు, ఏ ప్లేస్ కూడా ఉండదన్నమాట. సో ముఖ్యంగా schools అండ్ hospitals అయితే ఒక్కసారి కాదండి, ఎన్నోసార్లు చేస్తుంటారు. schools అంటే I can say washrooms కానీ, లైక్ క్లాస్ రూమ్స్ కానీ ఆయమ్మలు ఉంటారు, 2 2 times, 3 3 times చేస్తూ ఉంటారు. అండ్ hospitals అయితేనండి ఇంక 24 గంటలు అలా కనిపిస్తూనే ఉంటారు మాపింగ్ చేసుకుంటూ. సో బేసిక్గా ఈ క్లీనింగ్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ క్లీనింగ్కి కావాల్సిన లిక్విడ్స్ కానీ ఆ ఐటమ్స్ కానీ మీరు ఒక బిజినెస్ ఆపర్చునిటీ కింద తీసుకుని ఆ యాంగిల్లో ఆలోచిస్తే ఇప్పుడు మీకు అర్థమవుతుంది నేను దేని గురించి చెప్పబోతున్నాను. సో ఈ మధ్య కాలంలో నేను గమనించింది ఏంటంటే, ఈ hospitals అవనివ్వండి, restaurants, schools, offices ఇవన్నీ కూడా ఈ క్లీనింగ్ కాంట్రాక్ట్ అనేది థర్డ్ పార్టీ కంపెనీస్కి ఇచ్చేస్తున్నాయి. ఎందుకులే మనకి హెడేక్, ఇవి ఉన్నవి చాలు అన్న ఇదిలో. సో అయితే ఈ కాంట్రాక్ట్లో భాగంగా నేను గమనించింది ఏంటంటే, ఈ క్లీనింగ్ చేయడానికి వాడే materials, specially floor cleaners and toilet cleaners, roomfreshners ఇలాంటివన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ ప్రతిరోజు చేసే క్రమంలో చాలా ఎక్కువగా అవసరం అవుతూ ఉంటాయి, అవునా? So last but not least అండి, నేను ఓవరాల్గా చెప్పొచ్చేది ఏంటంటే, మీకు కుదిరితే గనక మీ చుట్టుపక్కల ఉన్న hospitals and schools, offices, restaurants అవన్నీ మీ ఓపికని బట్టి మీరు పెంచుకోవచ్చండి. ఫస్ట్ ఇనిషియల్గా అయితే schools అన్నీ కవర్ చేయండి. ఇట్లా నేను మీకు క్లీనింగ్ మెటీరియల్ అనేది సప్లై చేస్తాను బల్క్లో అని మాట్లాడుకోండి. అందరికంటే బెస్ట్ ప్రైస్ ఇస్తానని చెప్పండి. వీలైతే హెర్బల్ ప్రొడక్ట్స్ ట్రై చేయండి. సో that ఈ రోజుల్లో కెమికల్ ఫ్రీ అంటే ఖచ్చితంగా ఇంప్రెసివ్గా ఫీల్ అవుతారు. సో అలా కనుక మీరు మాట్లాడుకుని ఆ కాంట్రాక్ట్ కనుక మీరు తీసుకుని సప్లై చేస్తే ఖచ్చితంగా మీ income నెలకి లక్షల్లో ఉంటుంది, I'm sure. So try చేసి చూడండి. మీలో ఎవరికైనా అట్లీస్ట్ ఒక్కరికైనా నా వీడియో హెల్ప్ అయితే I will be very happy. So నాకు నచ్చిన ఈ ఆర్టికల్ మీతో షేర్ చేసుకుందామని ఇవాల్టి వ్లాగ్లో ఇది చెప్తున్నానండి. మరి నా వీడియోస్ అండ్ వ్లాగ్స్ రెగ్యులర్గా చూడాలి అంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ డోర్లుకుంటూ మీ ఇన్బాక్స్లోకి వచ్చేస్తాయి. ఉన్నా మరి, బాయ్.